చంద్రబాబు నాయుడు గారు కాన్స్టిట్యూషన్లో జరిగింది ఒక వైన తప్పకుండా దురదృష్టికరం చంద్రబాబు నాయుడు గారు మీరు భావాన్ని వదిలిపెట్టండి కాంగ్రెస్ పార్టీ మీకు ఎటువంటి హానియం చేయలేదు లాస్ట్ ఎలక్షన్లో పోయిన గవర్నమెంట్ పైన బలంగా పోరాడిన పార్టీ ఈరోజు మీరే ఇలా చేస్తే ఇంకా ఇంకా ఎవరికి చెప్పుకోవాలి సార్ చంద్రబాబు నాయుడు గారు కాన్స్టిట్యూన్షన్లో ఇట్లా జరిగితే మీకు ఎవరికి చెప్పుకోవాలా సరే ప్రశ్నిస్తామనే ఒక జనసేన పార్టీని ఇంకా ఆయన పోగిపోయినారు డిప్యూటీ సీఎం ఇచ్చి నోరు మూసేసినారు అయింది ఇంకా ఎవరికి చెప్పుకోవాలా సరే నరేంద్ర మోడీకి చెప్దాం నరేంద్ర మోడీకి చెప్దామంటే ఆయన కూడా మీ దగ్గర కలుపుకున్నారు ఛానల్స్ మీ పక్కే ఉన్నాయి అన్నీ మీ పక్కే ఉంటే ఇంకా ఎవరికి చెప్పుకోవాలా ఎట్లా వచ్చేసిందనా మేము ఎలక్షన్లు చేయాలా ఎట్లా అక్కడ కుప్పంలో ఉండే సమస్యలు ఎట్లా వెలిగితే వల్ల కుప్పం ప్రజలంత దౌర్భాగ్యమైన పరిస్థితి ప్రజలు ఎందుకు ఆడుంటే ప్రజలంత దౌర్భాగ్యం ఎవరికి లేదండి రాష్ట్రంలో ఎందుకంటే వాళ్ళకుంటే సమస్యలు కూడా చెప్పుకునే దానికి లేదు ఛానల్స్ వాయిదగ ఉంది కాబట్టి దయచేసి దయచేసి చంద్రబాబు నాయుడు గారికి స్వేచ్ఛగా ఎలక్షన్ చేసేది కల్పించండి కుప్పం అభివృద్ధి మళ్ళీ దేవుడుకో ఎలక్షన్ చేసేదానికి తప్పకుండా మీరు వచ్చే సహకరించండి నామినేషన్ చేసేదానికి సహకరించండి థ్యాంక్ యూ సహోదరులందరికీ నమస్కారం చాలా రోజుల తర్వాత చాలా చాలా రోజుల తర్వాత అందరూ ప్రెస్ సహోదరులు రావడం చాలా వరకు ఆనందదాయకం ఈరోజు ప్రెస్ ఇవ్వడానికి మెయిన్ ఉద్దేశం ఏమి అంటే కుప్పంలో నామినేషన్ వేయకూడదా మేము అసలు ఊహించలేదు సార్ ఏదో పలం నీరు లాగా కుప్పం ఉంటుందనుకున్నాము పలం నీరులో ఇంతవరకు అమర్నాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఒక్క సంఘటన కూడా మేము ఎదుర్కోలేదండి అమర్నాథ్ రెడ్డి అని గారు ఏ రోజు కాంగ్రెస్ నాయకుల పైన దాడి ఎక్కడైనా జరిగిందా సార్ కదా అసలు కుప్పానికి పలమనేరుకి ఎందుకు ఇంత వ్యత్యాసం ఉంది ఏం చంద్రబాబు నాయుడు గారు మీరు ఓడిపోతామని భయమా లేకపోతే ఎందుకు దాడి ఉన్న కారుని పగలు కొట్టేస్తు ఉన్న మా డిసిసి గారి మీద చేసుకుంట్రీ మా మీద చేయి చేసుకుంట్రీ అదే విధంగా అక్కడ వచ్చిన ఒకరో ఇద్దరు ముగ్గురు వచ్చిన మండల అధ్యక్షులు అసలు ఆడబిడ్డని సార్ నేను అబద్ధం చెప్పలేదు సార్ ఆడబిడ్డని నామినేషన్ వేసే దానికి వచ్చింది ఆడబిడ్డని చుట్టు పట్టుకొని లాక్కి వెళ్ళిండేది నిజమా కాదా సార్ నామినేషన్ వచ్చింది ఆడబిడ్డని పట్టుకొని మహిళలందరూ మహిళని మహిళలే పురుషులు పట్టుకోలేదు అబద్ధాలు చెప్పం సార్ వేరే రాజకీయాలు జుట్టు పట్టుకొని లాక్కొని వెళ్తే ఈరోజు కుప్పంలో నామినేషన్ అంటే ఎక్కడ సార్ మన సిపిఐ నామినేషన్ వేసిందా సిపిఎం నామినేషన్ వేసిందా కాంగ్రెస్ పార్టీ నామినేషన్ వేసిందా వైఎస్ఆర్ సిపి నామినేషన్ వేసేదాన్ని కుదురుతా ఉందా నామినేషన్ లేకుండానే మీరు రాజకీయం చేస్తూ ఉన్నారు సార్ పాకిస్తాన్లోకి పోతే ఒక భారతీయుడు సేఫ్గా రావచ్చు సార్ పోయిన దక్షిణమే సంపేసింది అక్కడ చూస్తూ ఉండదు ఏదో యుద్ధాలు జరిగిందేమో కానీ కానీ టీడీపీ మన కుప్పంలోకి పోతే నామినేషన్ లేకపోతే మీరు బతుకుతారు ఎలక్షన్ చేయకపోతే బతుకుతారు మిమ్మల్ని మాట్లాడదు పక్కన వాళ్ళు మమ్మల్ని కూడా నామినేషన్ ఏం సార్ మేము వెళ్ళిపోతాము ఉంటే ప్రాణాలతో వదిలిపెట్టేసింది ఊపిరి ఉంటే ఉప్పమ్ముకొని తినొచ్చు ఉప్పమ్ముకొనైనా మా ఈ పార్టీలు వచ్చేసి మేము కాపాడుకోవచ్చు అని చెప్పి భయపడి వచ్చేసిన పరిస్థితులు ఉన్నాయి ఈరోజు కుప్పంలో నామినేషన్ ఏమంటే మన డైరెక్ట్ రాహుల్ గాంధీ గారు షనిమిలమ్మ గారు మొత్తం కూడా నామినేషన్ కుప్పంలో ఉంటే ఈ రోజు గుండె దగ్గర ఉండే మనగాళ్ళు మొగాళ్ళు కాంగ్రెస్ పార్టీలో కానీ వైఎస్ఆర్ సిపిలో కానీ మన ఇతర పార్టీలు సిపిఐ సిపిఎం కానీ ఇంకా ఇతర పార్టీలు ఇండిపెండెంట్ క్యాండిడేట్లు కానీ ఎవరికైనా దమ్ముందా సార్ మీరు ఎవరైనా దమ్ముంటే చెప్పండి సార్ ఎవరికైనా దమ్ముందా కుప్పంలో మీకు ఎవరికైనా దమ్ముంటే మీరు ఎవరైనా చెప్పండి దమ్ముండో మొగోళ్ళు మనగాళ్ళు ఎవరైనా ఉంటే కుప్పంలో నామినేషన్ వేసి మేము నిలబడతాము మేము మొగాళ్ళ మాకు దమ్ము తినే పార్టీ ఏ పార్టీ అయినా సరే నేను డైరెక్ట్గా రాహుల్ గాంధీ గారికి ప్రశ్నిస్తూ ఉన్నాను డైరెక్ట్గా సిపిఐ సిపిఎంకి ప్రశ్నిస్తూ ఉన్నాను బీజేపీ కూడా ప్రశ్నిస్తూ ఉన్నాను కూట ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారితో కూడా విభేదిచ్చి మీకు దమ్ముంటే మీరు నామినేషన్ వేయండి సార్ మీరంటే లాస్ట్ టైం మిలిటరీ ఫోర్సులు పెట్టుకొని అన్ని పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారి పైన తెలుస్తుంది ఈరోజు మాకు మిలిటరీ ఫోర్స్ ఏమన్నా పంపిస్తూ ఉండారా సిఐ గారికి ఫోన్ చేస్తే మీ సిఐ గారు సపోర్టు అక్కడ ఉండే డిఎస్పీ గారు సపోర్టు అందరు సపోర్ట్ తోటి అంతెందుకు సార్ ఇప్పుడు మేము నామినేషన్ లేనికన్నా చేసినారు ఎలక్షన్ స్టాప్ చేపించి నామినేషన్ వేసి ఎలక్షన్ చేపించింది సార్ చేతులెత్తి ఆయన అభివృద్ధి చేసేది వద్దు ఆయన కుప్పానికి ఏర్పాటు తెచ్చినా తేకపోయినా మేము సంతోషంగా మేము హ్యాపీ కానీ కుప్పానికి అభివృద్ధి చేయకపోయినా పర్లేదు సార్ నామినేషన్ వేసేదానికి ఒకే ఒక అవకాశం కల్పించండి సార్ మేము ఇండియాలో ఉన్నామా పాకిస్తాన్లో ఉన్నామా డౌట్ వస్తాను సార్ ఇండియా ఈ సేఫ్ కంట్రీ బట్ కుప్పం వై నాట్ సేఫ్ ఎందుకు కుప్పం వచ్చేసి సేఫ్గా లేదు సార్ ఈరోజు అమర్నాథ్ రెడ్డి గారు గొప్పగా ఎలక్షన్ చేస్తూ ఉన్నారు మా పొలమనేరులో ఎవరికైనా దాడులు జరిగినాయా సార్ అమర్నాథ్ రెడ్డి అన్న దాడులు చేస్తూ ఉన్నారా లేదు ఎందుకు కుప్పానికి పొలమనేరుకి ఇంత డిఫరెన్స్ ఉంది మేమందరం స్వేచ్ఛగా రాజకీయాలు చేసుకుంటా ఉన్నాం వాళ్ళ కెపాసిటీ వాళ్ళది స్వేచ్ఛగా రాజకీయాలు చేసుకునే ఒక దీన్ని ఇచ్చేలా ఈరోజు అమర్నాథ్ రెడ్డి అన్న గారిని యావత్ టీడీపీ మొత్తం ఆదర్శంగా తీసుకోవాలా అంత ఇంత టీడీపీకి గౌరవం మర్యాద ఉందంటే ఇలాంటి అమర్నాథ్ రెడ్డి అన్నగారు లాంటి నాయకులు ఒకరో ఇద్దరు ఉన్నారు కాబట్టి టీడీపీకి అంత ఇంత గౌరవం ఉంది అంత ఇంత మెజారిటీ వచ్చింది ఎందుకు నేను అమర్నాథ్ రెడ్డి అన్నగారు పాయింట్ నేను మెన్షన్ చేస్తా ఉన్నానంటే కాంగ్రెస్ పార్టీలో ఉండుకొని ఆయన ఏనాడు దాడులు చేయలేదు ఈ రోజు కుప్పంలో దాడులు జరుగుతూ ఉన్నాయి కుప్పంలో ఇంత బలంగా ఉండే మీకు భావం ఎందుకు వచ్చింది సార్ ఎందుకు అభద్రత భావం వచ్చింది ఈరోజు ఎలక్షన్ జరగల్లా మళ్ళా రీఎలక్షన్ చేయాల తప్పకుండా కుప్పంలో నామినే వితౌట్ నామినేషన్ మీ పాటికి మీరు గెలిచిపోతామంటే ఇంకా ప్రజాస్వామ్యం ఏమిటికి ప్రశ్న హోదరులు ఏమిటికి అక్కడ ఒక ప్రశ్న హోదరు లేరు సార్ కొడతా ఉంటే కాపాడే వాళ్ళు లేరు సార్ పోలీసు వాళ్ళు లేరు సార్ జనాలు కూడా లేరు సార్ ఎవరు వచ్చేసి కాపాడే నాదు లేరు కుప్పంలోకి పోతే అంటే కుప్పంలో ఊళ్ళో సమస్యలు లేవా ఈరోజు అమర్నాథ్ రెడ్డి గారు దృష్టికి తీసుకొని సమస్యలు సార్ ఈ గ్రామంలో ఈ సమస్య ఉంది ఆ గ్రామంలో ఈ సమస్య ఉంది కానీ కుప్పంలో సమస్యలే లేవా కాంగ్రెస్ పార్టీ పోయి గ్రామాల్లో సమస్యలు అడిగేది వద్దా ప్రజల్లో చైతన్యం వచ్చి ప్రజల్లో రెవల్యూషన్ వచ్చి ప్రజల్లో యుద్ధం స్టార్ట్ అవుతాయి కానీ కుప్పంలో ఎలక్షన్ చేసేదానికి కుదరదు ఆడుండే వైఎస్ఆర్సీపీ మహిళ బాతో అంటే ఏమ్మా ఏం నీకు ఈ రోడ్లో పోతా ఉండవు ఎందుకు నువ్వు పాతా ఉండవు అంటే ఆయమ్మ భయపడుకొని పోయే పరిస్థితి ఎవరిని పారాడిస్తూ సార్ అక్కడ మీరందరూ ప్రసోదరులంతా పోండి పోండి ఈరోజు ఇంత పెద్ద న్యూస్ అయింది కదా ఇక్కడుండే ప్రసోదరులకి చేతులు ఎత్తే వీడియో పెట్టే వీడియోనే పెట్ట ఎందుకు వచ్చిన గొడవ ఈ చంద్రబాబు నాయుడు గారితో ఊరికే ఎందుకో ఏదో పోయినారు దెబ్బలు తిన్నారు కారు బగలు కొట్టారు ఊరికి మనకెందుకు అని చెప్పి ప్రశ్నోదరులే భయపడతా ఉండవు ఇలాంటి అలెగ్జాండర్ కంటే ఇంకా భయంకరమైన దుస్థితికి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చేది రియల్గా ఈ వీడియోలన్నీ ప్లే అయితే ఇంకా సంతోషం చంద్రబాబు నాయుడు గారు వీడియోలో అనే డౌట్ వస్తుంది నాకు ఇవన్నీ కూడా కాబట్టి దయచేసి చంద్రబాబు నాయుడు గారికి విభిన్నంగా వినూత్నంగా ఒక కొత్త శక్తి రావాల అమర్నాథ్ రెడ్డి అన్నగారు లాగా టీడీపీ ప్రభుత్వం మొత్తం యావత్ ఆంధ్రప్రదేశ్ మొత్తం ఈరోజు అమర్నాథ్ రెడ్డి గారు పలమునలో రాజకీయం చేస్తూ ఉన్నారు ఎవరి మీద దాడులు లేవు కానీ కుప్పంలో చంద్రబాబు నాయుడు గారు చేసే రాజకీయం ఇది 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 దురదృష్టికర ఇది పాకిస్తాన్ కంటే కూడా ఇంకా దయనీయమైన పరిస్థితిలో ఉండాలి కానీ ఒట్లో ప్రాణాలతో వదిలిపెట్టినారు మాకు చాలా సంతోషము ఊపిరింతో ఉప్పెమ్మకుంది ఈ పార్టీని బతికించుకుంటాం ఐదు మంది ఉండొచ్చు పంచ పాండవులు ఐదు మంది మాత్రమే శ్రీకృష్ణుడు అక్కడ మాత్రం చూడాల్సింది ఉందంతే ఇప్పుడు ఐదు మంది ఉండొచ్చు పంచపాండవులు కౌరువులాగా మిందబడి రక్తాలు చిందించి కార్లు పగలు కొట్టి లక్షల రూపాయల కార్లు పగలు కొట్టి అక్కడ భయాందోళన చేసిపోయిండో తప్పకుండా రాహు పట్టిన పట్టు అఖండం అయితే ఆపద్ అసలే లేకుండా పోతాడా తప్పకుండా ఆపద్ బాంధువుడు వస్తాడు నూటికి నూరు పాళ్ళు ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుంటాం కాంగ్రెస్ పార్టీ నుండి సిర్మిలమ్మ గారి నాయకత్వంలో ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడు తీరుతాం మీలాంటి ప్రస్తావోదారు ఎంపీటీసీ రామ కుప్పంలో రీఎలక్షన్ జరగల్లా నామినేషన్ వేసే ఒక స్వేచ్ఛని చంద్రబాబు నాయుడు గారు కల్పించాలని చెప్పి మనస్ఫూర్తిగా చంద్రబాబు నాయుడు గారికి చేతులు ఇస్తే నమస్కరించాస్కరి చంద్రబాబు నాయుడు గారు

కానీ కుప్పంలో నామినేషన్ వేసే మీ దృష్టికి తీసుకొస్తాము వేరే విధంగా అనుకోవద్దండి దయచేసి కాపాడండి పలుమనేరు నియోజకవర్గ పత్రికా సహోదరులకు నమస్కారం నిన్నటి దినమున కుప్పం నియోజకవర్గం రామకుప్పంలో మణేంద్రం అనే ఒక ఎంపీటీసీ సెగ్మెంట్లో ఉప ఎన్నిక జరుగుతూ ఉంది అందులో భాగంగా నిన్న ముగింపు దశ నామినేషన్ల ప్రక్రియ మా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గీత అనే వ్యక్తిని నేను జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా నేను ఏపీసీసీ అధికార ప్రతినిధి పలవనేరు నియోజకవర్గ కోఆర్డినేటర్ సోదరులు శివశంకర్ కుప్పం నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కోఆర్డినేటర్ ఆవుల గోపి మేమందరూ మిగతా మా ఒక నలుగురు అందరూ కలిసి రెండు కార్లలో వాళ్ళు భయా భయపడుతూ ఉంటే కాంగ్రెస్ పార్టీ తరఫున ఒక నామినేషన్ ఫైల్ చేయాలంటే సిఐ గారిని ఎస్కార్ట్ అడిగాం సిఏ గారు డిఎస్పీని కనుక్కొని చెప్తాం అంటారు అక్కడ టైం ముగిస్తూ ఉంది సిఏ గారు డిఎస్పి గారిని ఎప్పుడు అడిగేది ఆయన ఎప్పుడు పర్మిషన్ ఇచ్చేది అంటే మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామా చింపేశారు తర్వాత మా కార్యకర్తలు మమ్మల్ని రమ్మంటే మేము అక్కడికి వెళ్ళాము ప్రజాస్వామ్యబద్ధంగా న్యాయంగా అక్కడ గేటు దగ్గరికి వెళ్ళి మా వాళ్ళు ఇంకా దిగే సమయంలో మూకుమ్మడిగా మా మేము ప్రయాణించినటువంటి కారులను ధ్వంసం చేసి ధ్వంసం పెట్టే చేతులతో కట్లతో కాదండి రాళ్లతో మీరు చూస్తే అర్థమవుతుంది రాళ్లతో వెనక నుంచి ఒక రాయి ముందు నుంచి ఒక రాయి ఈ విధంగా ముందు నుంచి వెనక నుంచి రాయి అయితే లోపల పడిపోయింది ఎవరికి ఏం కాలేదు ముందు నుంచి రాయి డ్రైవర్కి డ్రైవర్కి ప్రమాదం అది ఎట్నో లోపలికి రాలేదు అట్నే పగిలింది మొత్తం సైడ్ మిర్రర్స్ అన్ని ధ్వంసం చేశారు ఇంకో కారు అదే విధంగా చేశారు మేము కారులో నేను శివశంకర్ ఆవుల గోపి క్యాండిడేట్ గీత అందరూ ఉంటే మమ్మల్ని లాగి బయటికేసి భౌతికంగా మమ్మల్ని దాడి చేసి ఎక్కడ కొట్టారో తెలీదు నిజంగా మాకు అందరికీ చెప్పుకోలేదు దొంపిలో మేము నలుగురు ఉన్నాము ఐదు మంది ఉన్నాము వాళ్ళు ఒక వంద మంది వంద యాభై మంది ఉన్నారు ఎక్కడెక్కడ కొట్టారో తెలియదు నిజంగా కూడా మాకు మేము చెప్పుకోలేని ఇబ్బందులు ఉన్నాం మాకు మేము హాస్పిటల్కి కూడా పోతున్నాం ఇప్పుడు ఎస్పీ గారికి కంప్లైంట్ చేయబోతున్నాం కలెక్టర్ గారికి వెళ్తా ఉన్నాం ఎన్నికలను రీషెడ్యూల్ చేయమని చెప్తా ఉన్నాం మేమందరూ కూడా పరిగణిస్తా ఉన్నాం ఎందుకంటే కుప్పంలో వేయకూడదా ఎక్కడైనా వేయచ్చు కదా మీరు ఎందుకు ఉప ఎన్నిక షెడ్యూల్ చేశారు మొత్తం ఒక పోలీస్ అధికారి కూడా లేరండి ఒక పోలీస్ అధికారి కూడా లేరు మీడియా సోదరులు కూడా లేరు మాకు జరిగిన అన్యాయం ఎవరికి చెప్పుకోవాలి మేము ఫోటోలు వీడియోలు మా వాళ్ళు ఒకరు చిత్రీకరిస్తే వాటిని తీసి ధ్వంసం చేశారు సెల్లులు పగలగొట్టారు కెమెరాలు పగలగొట్టారు చిప్స్ తీసేశారు ఇదేనా ప్రజాస్వామ్యం ఇదేనా నా కుప్పం రాజకీయం ఇదేనా చంద్రబాబు నాయుడు నీ నీతి నీ నియ నీ యొక్క పద్ధతి నలభై ఐదు సంవత్సరాలు రాజకీయం అంటావు ఇదేనా నీకు నేర్పించింది నాలుగు సార్లు సీఎం ఎందుకు ఆ జగన్మోహన్ రెడ్డి ఇట్ట ఈ కాంగ్రెస్ సిట్ట అంటావు కదా నువ్వు ఇట్టా ఇదేనా మన జిల్లా వాసులు మనకు స్వేచ్ఛ కల్పించు ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికల్లో గెలుపు గెలవని సంతోషిస్తాం ఎవరికి వారు ఓటేస్తే గెలుస్తా ఇదేనా ఈ దాడిని నిజంగా కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తాడు ఈరోజు మేమందరం మీ మీడియా సోదరుల సోదరు సమక్షంలో మేము కోరేది ఏంటంటే ఎన్నికలను రీషెడ్యూల్ చేసి ప్రతి ఒక్కరికి స్వేచ్ఛ కల్పించి ఇండిపెండెంట్ కావచ్చు సిపిఐ కావచ్చు సిపిఎం కావచ్చు బీజేపీ కావచ్చు కాంగ్రెస్ కావచ్చు వైఎస్ఆర్సిపి కావచ్చు ప్రతి ఒక్కరికి నామినేషన్ వేసే అవకాశాన్ని కల్పించండి మీకు తమ్ము ధైర్యం ఉంటే ప్రజల్లోకి వెళ్దాం ఓట్లు అడుగుదాం గెలిపించుకుందాం ఇది కానీ ప్రజాస్వామ్యంలో మనకు రాజ్యాంగంలో ఆ మహానుభావుడు మన అంబేద్కర్ గారు కల్పించినటువంటి స్వేచ్ఛ స్వాతంత్రం వీటన్నిటిని మీరు బంధించి ఒక ఫ్యాక్షనిస్ట్ లా ప్రవర్తిస్తూ ఉన్నారంటే మీ ద్వంద్వీతికి ఇదొక ఉదాహరణ మాత్రమే ఇక్కడ నుంచి మీ పతనం కాంగ్రెస్ తెలుగుదేశం బీజేపీ కూటమి పతనానికి నాంది ఈ జిల్లా నుంచి పలకపోతాడు తెలియజేస్తాం ఇంతటితో మేము వదలం ప్రాణాలకైనా లెక్క చేయమనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం జై